జై Durga Bhavani. Welcome to my channel. Durgamma ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరి మీద అమ్మ చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశము, మనకి జీవితంలో వెలలేని అమూల్యమైన సంపదలు ఉంటాయి. ఆ సంపదల గురించి అమ్మవారు ఏం తెలియజేస్తున్నారో విందామండి. ప్రపంచంలోనే వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణము కూడా అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. ఇవి సంపాదించుకోవడానికి కష్టపడక్కర్లేదు, ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు. కులదైవము ఇలవేల్పు నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలను కూడా మనకి దైవం ఇస్తారు. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలు మొదలవుతాయి. ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరమంతా కూడా నిండిపోతాయి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తూ ఉన్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి. నామము అనేది ఆధ్యాత్మిక శబ్ద తరంగము. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు కదా. తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెను నోట్లో వేసుకొని చప్పరించాలి. అప్పుడే ఆ మాధుర్యం మనకు అనుభవం అవుతుంది. దైవనామం దైవము వేరు కాదు. ఆ పేరు స్మరించగానే దైవం మన దగ్గర ఉంటారు. ఇది అనుభవైక వేద్యము. నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి, ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడని సందేహం. అందుకే కొంతకాలము నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తారు. అక్కడ మనం నిలబడాలి. దైవం ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అందులో వేడి కనిపించకపోవచ్చు, ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది. నామస్మరణతో మనసును పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచుతుంటే దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్క లాంటి శరీరం వేణువు అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబుర అవుతుంది. భక్తి ప్రేమలను నింపిచేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వలనే ఆ భాగ్యము అనేది మనకు కలుగుతుంది. దాన్ని దక్కించుకున్న వారు తుకారం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు. వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి నామమహత్యాన్ని విశ్వానికి చాటారు. పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాము ఆ మహానుభావుల గురించి. మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకు సాధనే తరుణోపాయం. పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు అయితే కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చేయాలి.
అందుకే కలియుగంలో నామస్మరణను మించింది లేదని చెప్పారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామాన్ని స్మరించుకోవచ్చు. పనికి ముందు పని చేసుకుంటూ నామస్మరణ, పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమవుతుంది. అందులోని దోషాలు హరించిపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవద్దర్పణ కర్మ అవుతుందని భగవద్గీత మనకు చెబుతుంది. ఎవరి పేరు వాళ్ళకు ఇష్టము. మనందరికీ మనల్ని సృష్టించిన వాడి పేరు ఎందుకు ఇష్టంగా ఉండదు? తప్పక ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో పాలలో తేనెను కలుపుకున్నట్లు జీవితంలో ఈ నామాన్ని కలుపుకోవాలి. అమ్మవారి నామాన్ని తలుచుకుంటే మనకి ఇంకా అడ్డేముందండి? దైవం ఎప్పుడూ కూడా మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈ రోజు మొదలు పెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు, సందేహమే లేదు. నిరంతర భగవన్నామ స్మరణయే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. మన యొక్క ప్రతి కష్టము నష్టము నుంచి మనల్ని కాపాడేదే అమ్మ. కాబట్టి durgammaను అందరూ కూడా మనసుతో ప్రార్థించండి. ప్రతిరోజు అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉంటే మన జీవితంలో జరగనివి జరగవు అనుకున్న పనులు కూడా తప్పకుండా జరుగుతాయండి. అమ్మవారికి అంతటి శక్తి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని మనము పూజిస్తూ ఉంటాము. శుక్రవారం, మంగళవారాల్లో, అష్టమి తిథుల్లో, పంచమి తిథుల్లో మనము అమ్మవారిని పూజిస్తూ ఉంటే మనకి ఎంతో మంచి అనేది జరుగుతుంది. మనము ఎదుటివారికి కష్టపెట్టకుండా, ఎదుటివారికి మనము అన్యాయం చేయకుండా మనం మంచి మార్గంలో నడుస్తూ ఉంటే అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రము. తప్పకుండా మన జీవితాలు అందరిలో కూడా మంచి జరగాలి అనుకుంటే అమ్మవారి నామస్మరణ నిరంతరము చేస్తూ ఉంటే ఆ durgamma మనల్ని చాలా త్వరగా కరుణించి కాపాడుతుంది. ప్రతి పనిలో కూడా మనకి విజయము అనేది దక్కేలాగా అమ్మవారు చూస్తారు అనడంలో సందేహం లేదండి. జై kanakadurga. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై kanakadurga.